రామ్ గోపాల్ వర్మ ముందస్తు బెయిల్ కోసం ఏపీ హైకోర్టులో వేస్తే రేపటికి అది వాయిదా పడింది సార్. రామ్ గోపాల్ వర్మ దొరకట్లేదంట ఏపీ పోలీసులకు.
అవును, అరెస్ట్ చేస్తారనే భయంతో తప్పించుకొని వెళ్ళాడు, అందులో సందేహం లేదు. అతని కోసం వెతుకుతున్నారు పోలీసులు. అతని ఉద్దేశం ఏంటంటే, ఇవాళ యాక్చువల్గా హైకోర్టులో బెయిల్ పిటిషన్ ఉంది కాబట్టి లక్కీగా హైకోర్టులో బెయిల్ బెయిల్ కనుక వస్తే అప్పుడు బయటకు వచ్చేవాడు. అప్పుడు బయటకు వచ్చి కోర్టు ఏముంటుందంటే, మీరు వెళ్ళి ఇంట్రాగేషన్కి హాజరుగండి, కానీ అరెస్ట్ చేయొద్దు అని పోలీసులు ఆదే ఆదేశిస్తుంది అని ఈయన ఎక్స్పెక్టేషను. అది జరగలేదు. ఇవాళ రేపటికి వాయిదా వేశారు కాబట్టి రేపటి వరకు ఈయన అజ్ఞాతంలో ఉంటాడు. ఈ విధంగా రేపేం జరుగుతుందనే దాన్ని బట్టి రేపటి డెవలప్మెంట్స్ ఉంటాయి. అంటే రేపు ఐదర్ బెయిల్ అన్నా ఇవ్వాలి, లేకపోతే పోలీసుల్ని కోయర్సివ్ మెజర్స్ తీసుకోవద్దు అని ఏమన్నా డైరెక్షన్ ఇవ్వాలి, లేకపోతే అదేమీ లేదు మీరు వెళ్ళండి, వాళ్ళు క్వశ్చన్ చేస్తే మీరు వెళ్ళి హాజరుకండి అని చెప్పి చెప్పొచ్చు, తెలియదు. అయితే ఇక్కడ పాయింట్ ఏమిటంటే, గతంలో రామ్ గోపాల్ వర్మ ఎంత దిలాసాగా ఈ పనులు చేసేవాడు, ఇప్పుడు ఎంత భయపడిపోతున్నాడు చట్టాన్ని చూసి, పోలీసులను చూసి. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఇరవై ఇరవై మూడులో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు, రాజమండ్రి జైల్లో. అప్పుడు రామ్ గోపాల్ వర్మ మాట్లాడిన మాటలు, ఆయన చేసిన ట్వీట్లు ఎంత వ్యంగ్యంగా ఉన్నాయంటే, ఎంత ట్రోలింగ్ చేశాడంటే, చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉంటే, బయట మామూలుగా ఉంటే ట్రోలింగ్ చేసినా పర్వాలేదు, ఒకటి ఆయన అపోజిషన్లో ఉన్నాడు, రెండు ఆయన జైల్లో పెట్టారు, అది ట్రోలింగ్ చేయాల్సిన సందర్భం కాదు. కానీ ఆ ట్రోలింగ్ ఏ స్థాయిలో చేశాడంటే, రాజమండ్రి జైలుకు వెళ్ళి జైలు బయట నిలబడి ఒక సెల్ఫీ తీసుకొని ఆ సెల్ఫీని Twitter లో పెట్టి ఏం రాశాడు, a selfie with Rajahmundry central jail అట.
He inside
రాజమండ్రి సెంట్రల్ జైలు తోటి సెల్ఫీ అనమాట. మీ అవుట్ సైడ్ అంటే he inside అన్నాడు.
he inside
నాకు అనిపించింది ఏంటంటే, చూసిన తర్వాత త్వరలోనే మళ్ళీ a selfie with Rajahmundry central jail తీసుకునేటువంటి అవకాశం రామ్ గోపాల్ వర్మకు వస్తుంది. అంతేకాదు, అప్పుడు ఆయన me inside he outside అని కూడా రాసుకోవచ్చు, వాళ్ళు అలౌ చేస్తే.
రాసుకు రాసుకుంటారు సార్.
ఆ రోజు కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. రాజమండ్రి సెంట్రల్ జైల్లోనే సెల్ఫీ తీసుకునేట్టుగా అవకాశం కల్పించాలి వర్మకి. దాంతోపాటు ఆయన Twitter లో పోస్ట్ చేసుకుని దాన్ని ఈ విధంగా రాసుకుంటే మళ్ళీ మీ ఇన్సైడ్ అని హీ
రా రాసుకుంటారు సార్, రాసుకుంటారు. కన్న కూతురు విడిపోతే బాగుంటుంది, వాళ్ళు హ్యాపీగా ఉంటే చూడలేకపోతున్నానని కన్న కూతుర్ని కూడా అన్నారు సార్. ఆయన రాసుకుంటారు.
అంటే అవన్నీ దూరంగా ఉండి ఎన్నైనా మాట్లాడవచ్చు. నాలుగు గోడల మధ్య పెట్టి థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారేమో అనే భయం ఉంటుంది చూసావా. ఇప్పుడు భయం ఉండే కదా పరిగెత్తాడు. మామూలుగా అయితే వర్మ హెరాయిక్గా అక్కడ ఉండేవాడు కదా, నిన్న అనుకున్నాం కదా మామూలుగా ఇది ఎట్లా చేసేవాడు. అట్లా చేయలేదు అంటే అర్థం ఏంటి? భయపడ్డాడనే కదా. అంటే ఆ భయం ఎందుకు వచ్చిందంటే జైలుకి వెళ్ళాల్సి వస్తుంది అనేటువంటి ఆలోచన. అది లేనప్పుడు ఎన్నైనా మాట్లాడచ్చు. యాక్చువల్గా ఫిజికల్గా మనకి ఏదన్నా హామ్ జరుగుతుంది, హాని జరుగుతుంది అనుకున్నప్పుడు ఉండేటువంటి భయం వేరు, మామూలుగా కూర్చొని డెన్లో ఫిల్మ్ నగర్లో మా మాట్లాడే మాటలు వేరు. కాబట్టి రేపు ఏమవుతుంది, రేపు హైకోర్టు వాళ్ళు కేసు టేకప్ చేస్తారా, టేకప్ చేసి రిలీఫ్ ఇస్తారా వర్మకి? ఒకటి మాత్రం చెప్పగలను, ఒకవేళ రిలీఫ్ ఇచ్చినా కూడా వర్మ మళ్ళీ ఇప్పట్లో ఈ రకమైన ట్రోలింగ్ చేయడు. చాలా కాలంగా ఆపేశాడు. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు నేను ఏదైతే ఆ సెల్ఫీ చూపిస్తున్నామో స్క్రీన్ మీద, యాక్చువల్గా Twitter లో లేదు, నేను ఇందాక వెతికితే వేరే చోట నుంచి నేను అది కలెక్ట్ చేశాను. అంటే Twitter లో తీసేసినట్టున్నాడు దాన్ని, బహుశా ఇటువంటివన్నీ తీసేసి ఉంటాడు అనుకుంటున్నాను నేను. సో ఆ భయం అయితే వచ్చింది ఆయనకి, అది చెప్పుకోవాల్సిన విషయం.